ఈ ధరణికి గిరి భారమే శ్రీమతి షెబ్నవీస్ ఇందిరారావు గారి కథానిక వింటారు.
పిన్ని, నాకు కూడా బొట్టు తాంబూలం ఇచ్చేస్తే నేను ఇంక వెళ్తాను, పిల్లలొచ్చే టైం అయింది అంది ధరణి. కాసేపు ఏం చేయాలో తోచలేదు తాయారు పిన్నికి. బొట్టు పెట్టాలా వద్దా? ఏంటి పిన్ని ఆలోచిస్తున్నావు, బొట్టు పెట్టాలా వద్దా అనా అంది తన మనసులో భావం గ్రహించినట్టు. అది నసుగుతూ అంది తాయారు. పిన్ని, గిరి చనిపోయాడు, కాని నేను పెళ్లికి ముందు కూడా బొట్టు పూలతో ఉన్నాగా. నిజంగా నన్ను అంత ప్రేమించి నాకు ఇబ్బంది రాకుండా చూసుకునే భర్త అయి ఉంటే అతని మీద ప్రేమతోనైనా నేను ఇవన్నీ తీసేద్దును. కాని ఉన్నన్నాళ్ళు నరకం చూపించాడు. అలాంటి మనిషి కోసం పుట్టుకతో ఉన్న వీటిని ఎందుకు త్యాగం చెయ్యాలి? తాళి అతను కట్టింది కనుక అదొక్కటే తీశాను. బొట్టు గాజులు అతనితో వచ్చినవి కావు అతనితో పోవడానికి. లోకం ఏమనుకున్నా ఏమన్నా నాకు భయం సంశయం లేవు. I don't care అంది తల ఎగరేస్తూ. అది కాదు ధరణి అని ఏదో చెప్పబోయిన తాయారుని ఆపి, పిన్ని ఇంకేం చెప్పకు అని కోపంగా అంది. నన్ను మాట్లాడిని ధరణి, నాకు తెలుసు నువ్వెన్ని కష్టాలు బాధలు పడ్డావో, కానీ మరీ ఇలాగా మాట పూర్తి చేయలేకపోయింది తాయారు. సరే పిన్ని, జరిగిందంతా చెప్తా నీకు, నువ్వే ఏది మంచో ఏది చెడో ఆలోచించి చెప్పు అని తన కథ మొదలుపెట్టింది. ధరణి గ్రాడ్యుయేషన్ చదువుతుండగా తెలిసిన వారి ద్వారా గిరి సంబంధం వచ్చింది. ఇద్దరబ్బాయిల్లో రెండోవాడు గిరి. తండ్రి గవర్నమెంట్ జాబు, తల్లి టీచరు. అంతో ఇంతో ఉన్నవాళ్లే. పిల్లాడు చూడ్డానికి బావున్నాడు. ధరణికి ఈడు జోడు అనుకున్నారు. ధరణి ముందు నుండి చాలా ధైర్యం ఉన్న పిల్ల. మనసులోనిది చెప్పడానికి జంకదు. పెళ్లి చూపులకు ముందు తండ్రితో చెప్పింది, నేను ఆ అబ్బాయితో ఓసారి మాట్లాడాలి అని. అమ్మాయి మాట్లాడాలి అంటోంది అంటే ముందు కొంచెం ఆశ్చర్యపోయినా తర్వాత గిరి ఒప్పుకున్నాడు. ఇద్దరూ రూంలో కూర్చున్నాక కొంచెంసేపు మౌనం రాజ్యమేలింది. ఏదో అడగాలి అన్నారట, అడగండి అన్నాడు గిరి. మీకేమన్నా చెడ్డ అలవాట్లున్నాయా? డైరెక్ట్గా విషయంలోకి వచ్చేసింది. అంటే అన్నాడు. అదే సిగరెట్టు, డ్రింక్స్ లాంటివి. ఏ అన్నాడు. ఏం లేదు, నాకవంటే చిన్నప్పటి నుండి చాలా చాలా అసహ్యం, ముందే తెలుసుకుంటే మంచిదని అంది. కొంచెం ఆలోచించి, అప్పుడప్పుడు ఫ్రెండ్స్ బలవంతం పెడితే అకేషనల్గా తీసుకునేవాణ్ణి, కానీ నువ్వు నాకు నచ్చావు, నువ్వు వద్దంటే మానేస్తాను అన్నాడు. ప్రామిస్ అంది చేయి చాచుతూ అనుమానంగా. ప్రామిస్ అన్నాడు చేతిలో చేయి వేసి. అవన్నీ బూటకపు ప్రమాణాలని పెళ్లినాటి ప్రమాణాలైన 4 నెలలు తిరక్కముందే అర్థమైంది ధరణికి. గిరి క్యాంపుకు వెళ్ళి వచ్చినప్పుడు బట్టలంతా ఏదో వాసన. ముక్కు చిట్లించి ఏంటి ఈ వాసన అంది.
ఏం లేదు, ఎవరో ఫ్రెండ్ పార్టీ అంటే పక్కన కూర్చున్నాను, ఆ వాసన అంటుకుందేమో అన్నాడు. నిజంగా మీరు తాగలేదు కదూ అంది. చీచి, నీకు పెళ్లికి ముందే ప్రామిస్ చేశాను కదా అన్నాడు. నమ్మింది. ఇంకోసారి నిజంగానే అతని దగ్గరే ఆ వాసన తెలిసింది తాగి వచ్చాడని. వినయ్కి ప్రమోషన్ వచ్చింది, వద్దన్నా వినలేదు, బలవంతంగా నా ముక్కు మూసి గొంతుకులో పోశారు అన్నాడు. నమ్మింది. మరోసారి కొంచెం తూలుతూ వచ్చాడు. కూల్ డ్రింక్లో నాకు తెలియకుండా కలిపేశారు అన్నాడు. మళ్లీ నమ్మింది. ఇద్దరబ్బాయిలు పుట్టారు. ముందు అప్పుడప్పుడు కాస్త తరచుగా మారింది. పిల్లలు ఎదగడం మొదలుపెట్టాక తగువులు మొదలయ్యాయి. ఏడుపులు, ఎప్పటికప్పుడు ఇదే ఆఖరిసారి అని ప్రమాణాలు. నమ్మింది, నమ్ముతూనే ఉంది. అది తన బలహీనత. ఒకసారి ఒక బంధువుల ఇంట్లో పెళ్లిలో తాగి మెట్ల మీద కూర్చొని అల్లరి చేశాడు. అందరికీ తెలిసిపోయింది గిరి సంగతి. అందరిలో తలెత్తుకొని తిరగలేకపోయింది. గిరి చేస్తున్న ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా అతను ఆఫీసు తరచుగా లేటుగా రావడం, పర్ఫార్మెన్స్ తగ్గిపోవడం చూసి 1-2 సార్లు వార్నింగ్ ఇచ్చి మూడోసారి తీసేశారు. ఉద్యోగం పోయే ముందు ఇంకా తాగడానికి డబ్బులు సరిపోవటం లేదని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు మొదలుపెట్టాడు. కొత్తలో వెంటనే ఇచ్చేసేవాడు. కానీ నెమ్మదిగా అలవాటు ఎక్కువ కావడం, తర్వాత ఉద్యోగం పోవడంతో అందరితోటి మాటలు పడ్డం మొదలైంది. అప్పుల వాళ్ళు ఇంటి మీదకు వచ్చి అరుపులు మొదలుపెట్టారు. మొదట్లో తల తాకట్టు పెట్టినంత పనిచేసి అప్పులు తీర్చింది. ఒక్క తాళిబొట్టు తప్ప అన్నీ అమ్మేసింది. కట్టుబట్టలతో వీధిన పడ్డారు. చేసేది లేక అక్కడ ఉద్యోగాలు రావటం లేదని, అత్త మావగారులు ఉన్న ఊళ్ళో అయితే పెద్దవాళ్లు ఉన్నారన్న భయంతో అయినా తాగకుండా ఉంటారని వాళ్ళ ఉన్న ఊరికి మారారు. కాని వెళ్ళాక అక్కడ పరిస్థితిని చూసి ధరణికి మతిపోయింది. తండ్రి కొడుకు కలిసి బాటిలు గ్లాసులు టేబుల్ మీద సర్దుతూ ఉంటే నోట మాట రాలేదు. అత్తగారు, ఈ రోజుల్లో అదేం పెద్ద తప్పు కాదు, అయినా రోజుకి కొంచెం తీసుకోవడం ఆరోగ్యానికి మంచిదని డాక్టర్లు చెప్తున్నారు కదా అంది అతి మామూలుగా. తాను వింటున్నది నిజమో కలో అర్థం కాలేదు. ఈవిడ వాళ్లను వద్దండం మానేసి సమర్థిస్తోందేంటి? ఇద్దరూ ఉన్నప్పుడు కొంచెమైనా భయపడేవాడు. ఇక్కడ ఇంతమంది అతనికి అండగా ఉంటే తన మాట వింటాడా? తనకు లొంగుతాడా? ఇక్కడికొచ్చి పొరపాటు చేశామా అనిపించింది ధరణికి. అలాగే గొడవలతో 2-3 సంవత్సరాలు గడిచాయి. పిల్లలు ఎదుగుతున్నారు. తల్లి తండ్రి పడే ఘర్షణ తెలుస్తోంది నెమ్మదిగా వాళ్లకి. గిరి శృతి మించిపోయాడు. రాత్రి పగలు కూడా తాగడం మొదలుపెట్టాడు. ఏ ఆఫీసులోనూ పట్టుమని 4 నెలలు ఉండట్లేదు. అందరూ అతని తాగుడికి ప్రవర్తనకి బయటకి పంపినవారే. చెడి చెల్లెలింటికే కాదు అత్తగారింటికి కూడా రాకూడదు అని అనుభవపూర్వకంగా అనిపించింది ధరణికి.
మొదట్లో బాగానే ఉన్నా అత్తగారు మూతి విరుపులు, సూటిపోటి మాటలు, అందరి ముందర అవమానాలు మొదలుపెట్టింది. అసలే డబ్బు మనిషి అత్తగారు, వీళ్ల మీద చిన్న చూపు ఎక్కువైంది. చేతిలో దమ్మిడీ లేదు. కాని గిరికి తాగడానికి ఎక్కడి నుండి డబ్బు వస్తోందో అర్థం కాలేదు ధరణికి. ఒకసారి అత్తగారు చాటుగా గిరికి ఇలాగా తాగడానికి డబ్బులు చేతిలో పెట్టడం చూసి నోట మాట రాలేదు. ఏంటండి ఇది అని నిలదీసి అడిగితే, డబ్బులు ఇవ్వకపోతే ఇంకా రెచ్చిపోతాడు, పోనీ తాగితే అలా మొద్దులో పడుకొని ఉంటాడని ఇచ్చాను అంది నసుగుతూ అత్త. నవ్వాలో ఎడవాలో అర్థం కాలేదు ధరణికి. నెమ్మదిగా కొంచెం పిల్లల అవసరాలకు ఉంటుందని దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరింది. బీఈడీ లేకపోవడంతో వాళ్ళు చిన్న క్లాసులకి టీచ్ చేయడానికి తీసుకుంటాము అన్నారు. సరే అని అలాగే జాయిన్ అయ్యి ప్రైవేట్గా బీఈడీకి కూడా కట్టింది. గుడ్డిలో మెల్ల. మావగారు కొంచెం నయం, మరీ అత్తగారంత కర్కోటకుడు కాదు. పిల్లల స్కూల్ ఫీజు అది కట్టి కొంత సహాయం చేస్తారు. బావగారు తోటికోడలు ఇద్దరూ బెంగళూరులో నివాసం. తామరాకు మీద నీటి బొట్టులాగా అంటీ ముట్టనట్టు ఉంటారు. ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినా దేంట్లోనూ కలగజేసుకోరు. తోటికోడలు డబ్బున్న కుటుంబం నుండి వచ్చింది. అందుకని పెద్ద కోడలంటే అత్తగారికి చాలా ప్రేమ. వాళ్ళకొక్కడే కొడుకు. ఇద్దరూ వర్కింగు, ఇంట్లో చూసుకోవడం కష్టమని వాణ్ణి ఊటీలో హాస్టల్లో ఉంచి చదివిస్తున్నారు. కానీ బావగారు తోటికోడలు చాలా తెలివైన వాళ్ళు. వీలున్నంత వరకు ఇక్కడే వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఉంటారు. ఉన్నన్నాళ్లు అత్తగారిని పిలిపించి అన్ని పనులు చేయించేసుకుంటారు. నెమ్మదిగా అత్తగారి పోరు, అలాగే గిరి తాగి అల్లరి ఎక్కువై ధరణిని కొట్టడం వరకు వచ్చింది. మొదటిసారి అతని చేతిలో దెబ్బతిన్నప్పుడు పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకొని నిద్రమాత్రలు మింగుతుండగా చిన్నవాడు నిద్రలో అమ్మా అన్నాడు. తల్లి పేగు కదిలిపోయింది. తాను పోతే పిల్లల భవిష్యత్ ఏంటి? డబ్బు మనిషి అత్తగారు చూస్తుందా వాళ్ళని? తనకి పుట్టింటి సపోర్టు కూడా లేదు కదా అనుకుంది. ధరణి పెళ్లైన కొద్ది రోజులకి తండ్రి క్యాన్సర్తో పోయాడు. తల్లి అన్న దగ్గర ఉంటోంది. అన్న కూడా మధ్యతరగతి కుటుంబీకుడే. తాను పిల్లలు తప్ప ధరణికి సహాయం చేసే పరిస్థితిలో లేడు. అలాగే వదినగారు కూడా ఎక్కువ ఇష్టపడదు ధన సహాయం చేయడానికి. ఆ మాటకొస్తే ఏ సహాయం ఇష్టపడదు. తాను తన సంసారం అంతే. ఇంకా అత్తగారిని తప్పనిసరి పరిస్థితి అని చూస్తోంది. ఇంకా అక్కడ సహాయం అన్నది కల్లోని మాట. పెద్దవాళ్లు బుద్ధి చెప్పడం మాని ఇంకా అతని వైపే మాట్లాడడం, డబ్బు ఇవ్వడం, మావగారు ఆ కొడుకులు కలిసి కూర్చొని తాగడం, అతనితో తరచు అందరి ముందర తాను పిల్లలు దెబ్బలు తినడం, ఇదంతా భరించలేకపోయింది ధరణి. ఇంకా లాభం లేదని మర్నాడు తన ఆఖరి అస్త్రం ప్రయోగించింది.
తాగుడు మానకపోతే తన దారి తాను చూసుకుంటుందని, పిల్లలతో వేరే వెళ్ళిపోతానని, విడాకులకు అప్లై చేస్తానని తెగించి చెప్పేసింది అందరికీ. ధరణి పుట్టింటి పరిస్థితి తెలిసిన గిరి ఆ ఎక్కడికి పోతుందిలే అని ధీమాగా ఉన్నాడు. ఈ మాట అనగానే కొంచెం నిజంగానే బెదిరాడు. తాగుడు మానడానికి రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ అవుతానని బుద్ధిగా తెలిసిన వాళ్ల ద్వారా సెంటర్లో జాయిన్ అయ్యాడు. అమ్మయ్యా, దారికి వస్తున్నట్టున్నాడు అనుకుంది ఊపిరి పీల్చుకుంటూ. ఒక 6 నెలల నుండి వెనక్కొచ్చాడు. మారినట్టే అనిపించాడు. మొత్తానికి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు వీళ్ళ చేతులు పట్టుకొని మావగారు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం ఇప్పించాడు. ఒక 4 నెలలు గడిచాయి. అనుకోకుండా మావగారు హార్ట్ అటాక్తో చనిపోయారు. నిజంగానే బాధపడింది ధరణి. ఆ కుటుంబంలో కొంతైనా మావగారు సపోర్ట్ ఉండేది. నిజంగానే ఆయన మంచివారు. ఆ రాత్రి కర్మకాండలయ్యాక అన్నదమ్ములు టేబుల్ మీద అన్నీ పరుచుకొని తాగడం మొదలుపెట్టారు. గిరిని ఆపలేకపోయింది. మళ్లీ మొదలు. ఇన్నాళ్ల ప్రయత్నం బూడిదలో కలిసింది. ఇంకో 6 నెలల్లో అన్నీ మామూలే. మళ్లీ ఉద్యోగం పోవడం, గొడవలు, దెబ్బలు. ఇంకా సహించలేకపోయింది. తెగించి ఒకరోజు పిల్లలతో కట్టుబట్టలతో తెలిసిన ఫ్రెండ్ ఇంటికొచ్చేసింది. ఎలాగో తెలుసుకొని గిరి ఆ ఇంటికి తాగి వచ్చి అల్లరి చేయడం మొదలుపెట్టాడు. అత్తగారు తిట్టకూడని తిట్లు శాపనార్థాలు పెట్టారు. తన వల్ల తన స్నేహితురాలికి ఇబ్బంది కలగకూడదని అక్కడ దగ్గరగా ఉన్న ఒక చిన్న అవుట్ హౌస్లోకి మారింది. పనిచేస్తున్న స్కూల్కొచ్చి గొడవ మొదలుపెట్టాడు. ఇంకా లాభం లేదని ఎవరికీ తెలియకుండా ఊరు చివర ఒక స్కూల్లో అప్లై చేసుకుని పిల్లల్ని కూడా అక్కడే జాయిన్ చేసి తాను అక్కడ దగ్గరగా ఓ చిన్న రూమ్ తీసుకొని మారిపోయింది. బీఈడి మంచి మార్కులతో పాస్ అవడంతో కొంచెం మంచి స్కూల్లో ఇదివరకంటే మంచి జీతంతో టీచర్గా దొరికింది. తన ఫోన్ నంబరు, కాంటాక్ట్ డీటెయిల్స్ ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. తన అత్తగారు, భర్త ఎలా ఉన్నారో కనుక్కునే ప్రయత్నం కూడా చేయలేదింకా. తన పిల్లల భవిష్యత్తు తనకి ముఖ్యం. వాళ్ళని బాగా చదివించి గొప్పవాళ్ళని చెయ్యాలి. అదొక యజ్ఞంలా అనుకుంది. చుట్టుపక్కల వాళ్ళకి ట్యూషన్లు, చిన్న చిన్న కుట్లు, అల్లికలు, మర్యాదగా ఎలా డబ్బు సంపాదించాలో అలా అన్ని రకాలుగా డబ్బు సంపాదన, పిల్లల ఎదుగుదల ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఒక సంవత్సరం తర్వాత పేపర్లో గిరి మరణ వార్త, 10వ రోజు కార్యక్రమాలు, అతని ఫోటోతో ఉన్న వివరాలు చూసింది. ఒక్క క్షణం గుండె ఆగిపోయింది. గిరి చనిపోయాడా? ఎలా?
అందులో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడానికి ఫోన్ వరకు వెళ్ళింది చెయ్యి. మళ్ళీ ఆలోచించింది. తన పిల్లలకి తండ్రి అతను. అతనే లేనప్పుడు ఎవరితో మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి? గిరికి కొరివి పెట్టడం కూడా అయిపోయింది. కర్మకాండలు అన్నదమ్ములు చేస్తున్నారు. ఇంకా పూర్తిగా వారితో అన్ని సంబంధాలు తెగిపోయినట్టే. తనే తన పిల్లలకి తల్లి తండ్రి. ఆ బాధ్యత నిర్వహించలేకపోయినా తండ్రి ఉన్నా లేకపోయినా ఒకటే. ఏనాడు వాళ్ళు వాళ్ళ తండ్రి ప్రేమని చవిచూడలేదు. ఎప్పుడూ తాగి వచ్చి దెబ్బలే వాళ్ళకి. వాళ్ళకు కూడా ఏ విషయం చెప్పక్కర్లేదు అనుకుంది. తర్వాత స్నానం చేసి బొట్టు పెట్టుకోబోయి ఒక్క క్షణం ఆగింది. పెట్టుకోవాలా వద్దా అని. ఇది అతనితో వచ్చిన బొట్టు కాదు, ఒక ఆడపిల్లగా తన హక్కు. నిజంగా అతను తనని ప్రేమగా చూసుకోనుంటే ఆ గౌరవంతోనైనా తీసేసేదేమో. ఎప్పుడూ ఆ ప్రేమ ఆ అభిమానం అతను చూపించలేదు. ఇంకెందుకు తీయాలి? ఎస్, ఈ తాళి అతను కట్టింది. ఏనాడు ఆ ఇంట్లోంచి వచ్చిందో ఆనాడే దాని విలువ కూడా పోయింది అనుకుంది. మెడలో తాళి తీసేసింది. ఒక దారి మూసుకుపోతే భగవంతుడు ఇంకో దారి చూపిస్తాడు అన్నట్టు పిల్లలు మంచి తెలివైన వాళ్ళు. ఇద్దరూ బాగా చదువుకొని ర్యాంకులు తెచ్చుకొని ఒకడు డాక్టర్గా ఇంకోడు పోలీస్ సర్వీస్కి వెళ్లారు. ఇదంతా చెప్పి, చెప్పు పిన్ని, నా సాయశక్తుల ధరణి గిరులను మోసినట్టు అతని భారం మోశాను. ధరణికి గిరి భారమా అని ఒక పాట ఉంది. చిత్రంగా మా పేర్లు అలాగే కలిశాయి. కాని ఎన్నాళ్ళు మోయాలి? ఈ భూమాత కూడా పాపుల్ని తనకు భారం అయిన వారిని విడిచిపెట్టేస్తుంది ఏదో రకంగా. మానవ మాత్రురాల్ని నేనెంత? నేను చేసింది తప్ప? ఇప్పుడు నాకు బొట్టు పెడతావా? ఇంకా నేను దానికి అనర్హురాల్నే అంటావా అంది ధరణి. మారు మాట్లాడకుండా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చింది తాయారు.
ఇంతవరకు మీరు సింగిడి కార్యక్రమంలో ఈ ధరణికి గిరి భారమే శ్రీమతి షబ్నవీస్ ఇందిరారావు గారి.